Hi students, breaking news. మరి రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. JEE Main ఫైనల్ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. ఎట్టకేలకు వీళ్ళు మిడ్ నైట్ అయితే రిలీజ్ చేసేటమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉంటే మరి ఈ వీడియో పెట్టేటప్పుడు మరి మీ మీ ర్యాంక్ అయితే మీరు చెక్ చేసుకోండి అమ్మా. మరి ఈ వీడియో పెట్టే ఇప్పుడు మరి ట్వెల్వ్ ట్వెల్వ్ తర్వాత వీడు రిజల్ట్స్ వచ్చేసినట్టుండి. ట్వెల్వ్ ఓ క్లాక్ తర్వాత బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు దీన్ని. ఇది బ్రేకింగ్ న్యూస్. అసలు ఆ రిజల్ట్ ఎట్లా ఉంది, ఎంతమంది రాశారు ఒకసారి మనం చూద్దాము. మీరు స్కోర్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్కోర్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ప్రెస్ రిలీజ్ అంటే పద్దెనిమిదో తారీఖే ఇచ్చేసాడమ్మా. పద్దెనిమిదో తారీఖే అని ఇచ్చాడు. మనకు ఇప్పుడు వచ్చింది పంతొమ్మిదో తారీఖు. నేను చూసుకున్నది ఇది పద్దెనిమిదో తారీఖు ఇచ్చాడు. Press press release subject declaration of the result N T A scores for the joint and paper one the department of higher minister of education. Results ఇచ్చేసాడు. మరి కొంచెం రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. Two sessions, session one and session two, session one and session టూకి సంబంధించిన రిజల్ట్స్. సెషన్ వన్ ఇరవై రెండు ఇరవై జనవరి, మరి సెషన్ టూ రెండు మూడు నాలుగు ఏడు ఎనిమిది సిబిటి బేస్డ్ టెస్ట్ ఎంతమంది రాశారు. ఇక్కడ టోటల్గా టోటల్గా వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఏప్రిల్ సెషను, అదేవిధంగా దీనికి ఎంతమంది రాశారు ఒకసారి చూద్దాము. మొత్తం అయితే పది లక్షల మంది రాశారమ్మ. పది లక్షల అరవై నాలుగు వేల మంది రాశారు. ఈసారి ఫిమేల్ కోట రెండు లక్షల అరవై ఎనిమిది వేలు, మేలు లక్ష డెబ్బై రెండు వేలు. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూ జనరల్లో ఫిమేల్ ఎక్కువ రాశారు. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే session one, session two candidate by distribution of candidate register session two April twenty twenty five appeared. ఇది రిజిస్ట్రేషన్ ఎంతమంది చూసుకున్నారు. ఇక్కడ ఫిమేల్ ఎక్కువ కనపడుతున్నారు. ఇక్కడ ఫిమేల్ కనపడుతున్నాడు, ఇక్కడ మేలు తక్కువ కనపడుతుంది. లక్ష ఎనభై ఫిమేలు. ఇక్కడ చూడండి, ninety two attendance attendance for paper one J E E main session టూకి అటెండెన్స్ ఈ విధంగా ఇచ్చాడు. మొత్తం ఇచ్చేసాడు డీటెయిల్స్ మొత్తం రిజిస్టర్ చేసుకున్నారు. నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కూడా ఇచ్చాడు. జనవరి సెషన్ పదమూడు లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. తర్వాత జనవరి ఏప్రిల్ అవుదా నంబర్ ఆఫ్ కామన్ క్యాండిడేట్స్ ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు రిజిస్టర్ చేసుకున్నారు. Number of common candidate registered in both sessions ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మంది. The total number of unique candidate appeared in both sessions ఇక్కడ మనకి పద్నాలుగు వేల మంది అప్పీర్ అయ్యారు. ఇక్కడ మొత్తం కలిపి పదిహేను వేల మంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు, పద్నాలుగు వేల మంది అప్పీర్ అయ్యారు. ఇది స్టూడెంట్స్. మరి యూఆర్ఎల్ ఇక్కడ category cut off N T A scores for the to become a J E E అడ్వాన్స్కి JEE అడ్వాన్స్కి qualify అయిన వాళ్ళు ఈసారి zero to ninety three percent, S Cs అరవై ఒకటి, ఇప్పుడు ఇంతకుముందు అరవై, ఇప్పుడు అరవై ఒకటి పర్సెంట్ పెరిగింది. ఎస్టీ నలభై ఏడు, O B C N C L O B C seventy nine four three ఇట్లా. మరి ఎస్సీ కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంది. దీని తర్వాత చూద్దాం ఇది టోటల్. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. mentorship అయితే మరి జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క మీరు ఎంత వచ్చిందో చూడండి ఒకసారి. మన mentorship అయితే జాయిన్ అవ్వండి అమ్మ. రెండు వేల రూపాయలు కట్టండి, మీకు ఎక్కడెక్కడ సీట్ వచ్చింది, మీ ర్యాంకు ఇవన్నీ కూడా. మరి ఎవరైతే mentorship జాయిన్ అయ్యారో ఇక్కడ మరి పేమెంట్ కట్టేసి మీ యొక్క స్క్రీన్ షాట్ని ఇక్కడ షేర్ చేయండి అమ్మ. All the best student. మరి షేర్ చేయండి. రెండు వేల రూపాయలు కట్టి మీకు ఎక్కడ వస్తుంది సీటు, ఏ ఎన్ఐటీలో వచ్చింది, త్రిబుల్ ఐటీలో వస్తుంది, జిఎఫ్టీలో వస్తుంది, మీరు తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా నేను JoSAA కౌన్సిలింగ్లో కూడా హెల్ప్. మీ స్కోర్ కార్డు కూడా ఇట్లా డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ స్కోర్ కార్డు వచ్చేస్తుంది, మీకు డౌన్లోడ్ చేసుకోండి స్టూడెంట్. మరి ఇక్కడ స్కోర్ కార్డు ఆల్రెడీ వచ్చేస్తుంది. స్కోర్ కార్డు మీ అప్లికేషన్ నంబరు, మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కూడా స్కోర్ కార్డు రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. మరి all the best student. Score card download చేసుకోండి తొందరగా. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా మరి ఇక్కడికి వెళ్ళేసి మరి ఆల్రెడీ డేటా అయితే ఉంది ఇక్కడ ఎంతమంది. All the best student. మరి మంచి మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇన్ డీటెయిల్గా మరి స్కోర్ కార్డు వచ్చిన తర్వాత కలుద్దాం. Thanks, all the best, bye.